మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా యెషయా గ్రంథము 49వ అధ్యాయము 16వ వచనము, చూడుము నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు తన యందు భక్తి కలిగి విశ్వాస జీవితం జీవిస్తున్న వారికి ఇచ్చేటువంటి భద్రతను ఇక్కడ తెలియజేస్తున్నారు. ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపిస్తున్న తరుణంలో వారి ఎడల దేవుడు ఎంతో శ్రద్ధ నిలిపాడు. శత్రురాజులను ఓడించాడు. తినుటకు వారికి దేవదూతల ఆహారముకు మన్నాను కురిపించాడు. ఎర్ర సముద్రమును పాయలు చేసి ఆరిన నేల మీద నడిపించాడు. వేసుకున్న బట్టలు పాతగిలలేదు, చెప్పులు అరగలేదు. అంతేకాదు, ఎన్నోసార్లు వారి అవిధేయతను కూడా భరిస్తూ వచ్చాడు దేవుడు. ఇవన్నీ కూడా దేవుడు వారికి పెట్టిన పరీక్షనే. ఆయన పెట్టిన పరీక్షలు నిరీక్షణ కలిగి విశ్వాసం కోల్పోకుండా అంతవరకు సహించిన వాడు రక్షింపబడును. ఈ లోకంలో మనకు కూడా ప్రతిదినము ఎన్నో పరీక్షల గుండా నడిపిస్తాడు. ఆ పరీక్షల్లో నీ నిరీక్షణ ఎలా ఉంది? ప్రభు పెట్టే పరీక్షలో గెలవగలుగుతున్నావా? ఆయన ఎన్ని పరీక్షలు పెట్టినా ఆయన మనతోనే ఉంటాడు. మరొక రకంగా చెప్పాలంటే ఆయన తన అరచేతిలో మనల్ని చెక్కుకొని ఉన్నాడు. కానీ మనం అనేకసార్లు మనకు కలిగిన శ్రమను బట్టి, ఆపదను బట్టి దేవుని మరిచి కృంగిపోతూ ఉంటాం. అవసరమైతే దేవుణ్ణి నిందిస్తుంటావు, దేవుని మీదనే తిరుగుబాటు చేస్తూ ఉంటావు. ఇశ్రాయేలు ప్రజలు చేసిన అవిధేయపు పనులలో ఇది కూడా కొన్ని. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను తన చంకనెత్తుకుని నడిపిస్తున్న విషయం మరచి వారికి చేసిన వాగ్దానం విడిచి అనేక సార్లు సనగడం ప్రారంభించారు. ఇంతకీ నీ విశ్వాస జీవితం ఎలా ఉంది? దేవుడు నిన్ను తన అరచేతిలో చెక్కుకొని ఉన్నాడు. దాన్ని తుడవగలిగిన వాడు కానీ, దేవుని చేతిలో నుండి లాగివేయగలిగిన వాడు కానీ లేరు. కాబట్టి ఏ విషయంలో అవిశ్వాసానికి కానీ అవిధేయతకు కానీ చోటివ్వక ప్రభువు మన నిరీక్షణకు పెట్టిన పరీక్షగా భావించి అంతం వరకు విజయవంతమైన విశ్వాస జీవితం జీవిద్దాం. అటు విశ్వాసాన్ని ప్రభువే మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనాలు. ఇంతవరకు నీ కృపతో మమ్మల్ని కప్పి భద్రపరిచినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరైతే అవిశ్వాసంలో జీవిస్తూ ఉన్నారో ఈ వాగ్దానం ద్వారా మీరు మాట్లాడి వారిలో విశ్వాసాన్ని నింపండి. గత కాలంలో చేసిన అవిధేయతను క్షమించండి. ఇక ముందెన్నడూ అవిధేయులుగా జీవించకుండా నన్ను నీ అరచేతిలో చెక్కుకున్న దేవుడిగా గుర్తించి విశ్వాస పరీక్షలో గెలవగలిగినటువంటి సామర్థ్యాన్ని దయచేయండి. దుష్టుని చేతిలో బందీలుగా ఉండక నీ కృపతో మమ్మల్ని ఆవరించండి. అంతవరకు నమ్మకంగా మా విశ్వాస జీవితాన్ని కాపాడుకుంటూ జయ జీవితం జీవించే భాగ్యం మాకందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you.